జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఓటుకున్న సౌండ్ ఎక్కువ, చేతకాని వాడికి మాటలు ఎక్కువ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వీటిని మీరే విధంగా చూస్తున్నారు?
ఓటుకొండ గురించి మనం చెప్పుకోవాలంటే ఓటుకొండ అంటే ఎవరండి? మన ఆంధ్రప్రదేశ్ సీఎంఏ ఓటుకొండ. అది ప్రత్యేకించి నేను చెప్పాల్సిన పని లేదు. ఈ ప్రపంచానికి అర్థమైపోయింది ఆయన ఓటుకొండ అని. ఆంధ్రప్రదేశ్కి ఇంకా బాగా తెలుసు. నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎమ్మెల్యేలు నిలబెట్టలేని వ్యక్తి సిట్టింగ్ ఎమ్మెల్యేలే ఆయన ఓటుకొండ. ఆయన గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఆ నూట డెబ్బై ఐదు స్థానాల్లో కనీసం ఆయనన్నా నిలబడతాడో లేదో అని పరిస్థితి. మరి ఆయన ఎక్కడ మార్చుకుంటాడో అది ఆయన ఆయనకే వదిలేస్తున్నా, ఎందుకంటే ఆయన ఓటుకొండ కాబట్టి.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ దిగజారుడు పార్టీలన్నీ కూడా మీ జగనన్నే టార్గెట్ చేసే అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
దిగజారుడు పార్టీలు అంటే ఏంటి అండి? టీడీపీ దిగజారుడు పార్టీయా? జనసేన దిగజారుడు పార్టీయా? ఈ దిగజారుడు పార్టీలకే జడుతుండగా ఆయన రెండు పార్టీలు కలిసేలకే జడిసిపోయిండు. ఒక పార్టీనే ఆయన గెలవలేకపోతుండు, రెండు కలిసేలకే ఆయన ఇంకా వణికిపోతున్నాడు. మరి అంత దిగజారుడు పార్టీలు అంటుండు కదా, నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎమ్మెల్యేలు ఎందుకు మారుస్తుండో? సిట్టింగ్ ఎమ్మెల్యేలని ఏ ఆడనే ఉంచొచ్చు కదా. నీ దిగజారుడు పార్టీలు కదా, నీ పార్టీ నీకు తిన్నగలేదు, నీకు తిన్నగలేకే నువ్వు నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎంపీ క్యాండిడేట్లు మారుతున్నావు. నీది దిగజారుడు పార్టీ అంటే.
పేదలకు బాగుండాలని మంచి పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే అవి పెత్తందారులైనటువంటి మిగతా పార్టీలు నచ్చట్లేదు అంటున్నారు. ఇది ఇందులో ఎంతవరకు నిజం?
పెత్తందారులు అంటే ఎవరండి? రాజారెడ్డి పెత్తందారుడు, రాజశేఖర రెడ్డి పెత్తందారుడు, వీళ్ళు పెత్తందారులు. ఈయన కింద పనిచేసే వాళ్ళు ఉన్నారు కదా, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మినిస్టర్లు కానీ, వాళ్ళంతా పెత్తందారులు. ఎందుకని పెత్తందారులు అన్నానంటే కనీసం పోలవరం కానీ ఇటు అమరావతి కానీ ఈ ఐదు సంవత్సరాలల్లా కట్ట సిమెంట్ కట్ట వేసింది లేదు. వీళ్ళు అసలైన పెత్తందారులు, సంపాదించుకునేవాళ్ళు వీళ్ళు.
మంత్రి రోజా గారు మాట్లాడుతూ చంద్రబాబు డబ్బులకు టికెట్లు అమ్ముకునే వ్యక్తి, అదేవిధంగా కుప్పంలో పోటీ చేసి అక్కడ గెలవలే ఓడిపోతాడని భయంతో రెండు చోట్ల పోటీ చేస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తున్నారు?
వీళ్ళు రింకులు రాణి గురించి మాట్లాడాలంటే ఇతను ఏమెంత ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారికి ఫస్ట్ నిలబడ్డప్పుడు? ఫస్ట్ టికెట్ తీసుకుంది కదా టీడీపీ తరఫున, తీసుకున్నప్పుడు ఏమెంత ఇచ్చింది డబ్బులు? ఏమి డబ్బులు ఇస్తే అందరు డబ్బులు ఇచ్చినట్టే. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఇచ్చిందో? ఎమ్మెల్యే టికెట్ ఓకరాదు అంటారు కదా, మరి ఏమెంత ఇచ్చిందో? టీడీపీ తరఫున ఏమో పోటీ చేసింది కదా, అప్పుడు ఏమెంత ఇచ్చిందో? ఏమిస్తే అందరు ఇచ్చినట్టే. ఆమెను ఒప్పుకోమనంటే నేను ఇచ్చా అని. ఏమున్నప్పుడే మంచి పార్టీ, ఏమి డబ్బులు ఇచ్చినప్పుడే మంచి డబ్బులు అయ్యి, ఏమి ఇచ్చినప్పుడేమో కాగితాలు అయ్యి, డబ్బులు కాదు తెల్ల కాగితాలు ఉంటాయి కదా అయ్యి. ఆమె గురించి ఏం చెప్పుకుంటామంటే
సజ్జల రామకృష్ణారెడ్డి గారి షర్మిలా గారి గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి షర్మిల అనే వ్యక్తి చంద్రబాబు మనిషి అని చెప్పేసి వ్యాఖ్యానిస్తున్నారు. ఇందులో ఎంత వాస్తవం?
సజ్జలా గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎందుకంటే ఆమె చంద్రబాబు గారు మనిషి అయితే చంద్రబాబు నాయుడు గారిని కూడా తిడుతుందిగా, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తిడుతుందిగా, అందరినీ కలిపి తిడుతుంది. ఆమెకు జరిగింది ఏడా అన్యాయం అన్న దగ్గర జరిగింది, అన్న దగ్గర ప్రతిరూపం తెచ్చుకోవడానికి వచ్చింది, ప్రతీకారం తెచ్చుకోవడానికి వచ్చింది. ఆమె జరిగిన అన్యాయాన్ని ఆల్రెడీ ఆంధ్ర ప్రజలు చూశారు, తెలంగాణ ప్రజలు చూశారు. అందుకే కదా అధ్యక్షురాలుగా తీసుకుంది. వాళ్ళ నాన్న తర్వాత బాధ్యతలన్నీ మళ్ళీ ఏమ చేతుల్లోనే ఉన్నాయి. ఏమంకే ప్రజలు చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎవరూ చూడట్లేదు. ఇది ముమ్మాటికి నిజం.
విజయవాడలో అంబేద్కర్ విగ్రహం వల్ల యువతకి మరింత స్ఫూర్తి నింపుతుందని చెప్పేసి వైసీపీ మాట్లాడుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం?
ఏం కరెక్ట్ అండి? ఇప్పుడు తెలంగాణలో కూడా విగ్రహం కట్టారు, దానికి దీనికి పెద్ద సైజు తేడా ఏమీ లేదు. కొద్ది బొమ్మ అయితే బాగుంది, అక్కడ బాగుంది, ఇక్కడ బాగుంది. అంబేద్కర్ గారు అంటే ఎక్కడైనా బాగుంటుంది. ఒక రాజ్యాంగ నిర్మాత ఆయన. ఆయన ఎంతోమంది కనీసం దళితులు ఆయన్ని ఇంప్రూవ్గా తీసుకొని విదేశాల చదువులకు కూడా వెళ్తున్నారు. ఈయన ఎంతమందిని పంపించిండండి? దళిత విగ్రహం పెడితే సరిపోద్దా? ఆయన రాజ్యాంగం అమలుపరచొద్దా? ఆడెంత ఖర్చు అయింది? ఏడంత ఏడు నాలుగు వందల యాభై కోట్ల దాకా ఖర్చు చేశారు. నాలుగు వందల కోట్లు ఎందుకు దాటింది?
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ తోడు దొంగలు అప్పుడే డ్రామాలు మొదలుపెట్టారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది ఏ విధంగా చూస్తున్నారు?
ఆయనను కేఏ పాల్ కూడా తోడు దొంగలేనంట. ఇద్దరు మొన్నే కలుసుకున్నారు. కేఏ పాల్ గారు కూడా అపాయింట్మెంట్ కోసం వెళ్ళారు. మరి ఏమనాలి అంటే తోడు దొంగలు అంటే ఎవరు? ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఏం తోడు దొంగలు కాదు. ఎందుకంటే చూస్తున్నారు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం చూస్తుంది. అసలైన తోడు దొంగలు ఎవరంటే మొన్న వాచ్ ఇవ్వడానికి వెళ్ళారు చూడు, వాళ్ళు తోడు దొంగలు. వాచి గిఫ్ట్గా పంపించిన ఆయన ఇంకా పెద్ద గజ దొంగ ఆయన. ఆల్రెడీ ఆయన నలభై వేల కోట్ల బడ్జెట్లో ఆయన కూడా ఉన్నాడు కదా. ఆయనే మెయిన్ ఏ వన్ ఏ టూలు ఉన్నారు కదా ఆ కేసులోని. పదహారు ఏళ్ళు పదహారు నెలలు అనుకుంటా జైలు అనుభవించాడు అతను. అసలు ఆ దొంగ వాచి పంపించిన వ్యక్తి ఆయన.
అదేవిధంగా లోకేష్ గారిని అమెరికాలో అరెస్ట్ చేశారని చెప్పేసి వార్త చక్కర్లు పడుతుంది. మరి అది లోకేష్ గారు నిజంగా అమెరికాలో అరెస్ట్ చేశారా?
అరెస్ట్ చేశారు కండి, చేపించారుగా వీళ్ళ దగ్గరుండి. ఎందుకంటే ఆయన గారు లోకేష్ గారు ఇక్కడ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లోని, వీళ్ళు అమెరికాలో అరెస్ట్ చేయించారంట. అంటే ఆయన వీడియోనుగా ఆయన బొమ్మను ఏమన్నా అరెస్ట్ చేయించారేమో కానీ నిజమైన మనిషిని కాదండి. నిజమైన మనిషి ఆల్రెడీ ఇక్కడ ఉన్నాడు. ఆయన అరెస్ట్ చేయించడం ఏంటి? కొన్ని యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటా సీఎం గారు ఇలా చేస్తున్నారు. వాళ్ళకేం కొత్త కాదు కదా, ఎన్నో చెబుతుంటారు వాళ్ళు. లోకేష్ బాబు ఎక్కడుంటే అరెస్ట్ చేశారు. నేను ఎక్కడ ఉన్నా కంపెనీ నా బొమ్మ ఒకటి ఉంటుంది ఆడ, ఫోన్లో అరెస్ట్ చేస్తారు ఆడ. అది వీళ్ళ పరిస్థితి. దిగజారుడు రాజకీయం అంటారు దీన్ని. కొన్ని ఫ్యాక్ ఫేక్ ఛానల్ ఉన్నాయి, ఆ ఫేక్ ఛానల్ పెట్టుకొని నడుపుతున్నారు.
గతంలో బాబాయ్ హత్య చంద్రబాబు గారు చేయించిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. నేడు జ దస్తగిరి ఏమో ముద్దాయిగా అప్రూవ్గా మారిన దస్తగిరి గారు మాయమయ్యారు. ఇది ఎవరి పని అని అంటారు?
ఇంకెవరండి, ఆల్రెడీ అది తెలిసిపోయింది, సిబిఐ చెప్పేసింది, అందరూ చూసుకున్నారు, ఈ పోలీస్ వ్యవస్థ మొత్తం తెలుసుకున్నారు, కోర్టు చిన్న పిల్లల కాడ నుంచి పెద్ద పిల్లల వరకే, పండిపోయిన తలబండిన ముసలి వాళ్ళ వరకు కూడా తెలుసు బాబాయిని చంపింది ఎవరనేది. అది చంద్రబాబు నాయుడు మీద ఓ బొక్కు తీసి పంపించినంత మాత్రాన ఏం కాదు. అది ఆల్రెడీ దస్తగిరి ఆయన లొంగిపోయిండు. ఆ లొంగిపోయినా కానీ ఆయన ఇప్పుడు కనపడట్లేదంటే కారణం భయం. రాజారెడ్డి దగ్గర నుంచి ఉంది ఆ భయం. ఎవడు భయపడతాడు ఇప్పుడు ఈ రోజుల్లో? ఆయన ఆల్రెడీ నిజం ఒప్పుకున్నాడు. కోడికత్తి సీన్ అనేది ఉంది, అది కూడా డ్రామా అర్థమైపోయింది జనాలందరికీ. ఈ డ్రామాలన్నీ ఎవరో తెలియదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆడించే డ్రామాలు ఇవన్నీ.